Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ డిఎస్సిలో వచ్చే సరళ గ్రాంధిక శైలి నుండి గద్య పఠనావగాహన నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇంపార్టెంట్వి తెలుసుకుందాం. ప్రాక్టీస్ బిట్స్: మానవ సంస్కృతికి ప్రతిబింబాలు, సమాజం, కళలు, సంస్కృతులు, వేషభాషలు. కళలు చతుషష్టి కళలలో ఉత్తమోత్తమమైనవి నాటకం, శృంగారం, లలిత కళలు, భాషలు. లలిత కళలు మనసా ఏవం జ్ఞేయం అయినవి లలిత కళలు, సమాహార కళలు, రసాలు, పైవన్నీ. లలిత కళలు. భరతుడు రచించిన నాట్యశాస్త్రం శృంగార గ్రంథం, ప్రబంధం, శాస్త్రగ్రంథం, అలంకారిక గ్రంథం. అలంకారిక గ్రంథం. ఆర్ట్స్ అనే పదం ఈ భాషలో నుండి పుట్టింది. గ్రీకు, లాటిన్, ఆంగ్లం, సంస్కృతం. గ్రీకు. ప్రబంధ కవితా ధోరణిపై తిరుగుబాటు చేసిన కవిత్వం భావకవిత్వం, దళిత కవిత్వం, అభ్యుదయ కవిత్వం, హేతువాద కవిత్వం. భావకవిత్వం. భావకవిత్వం కాలంలో కొనసాగింది. పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల ఇరవై, పంతొమ్మిది వందల పది టు అరవై, పంతొమ్మిది వందల పది టు ఎనభై, పంతొమ్మిది వందల పది టు నలభై, పంతొమ్మిది వందల పది టు పంతొమ్మిది వందల నలభై. భావకవిత్వాన్ని ఇలా కూడా పిలుస్తారు: స్వేచ్ఛా కవిత్వం, కాల్పనిక కవిత్వం, సౌందర్య కవిత్వం, ఊహా కవిత్వం. కాల్పనిక కవిత్వం. రొమాంటిక్ పొయిట్రీ ఈ భాషా పదం. గ్రీకు, ఆంగ్లం, లాటిన్, ఫ్రాన్స్. ఆంగ్లం. రొమాంటిసిజంను ఆదర్శవాదంగా ఈ దేశంలో పిలుస్తారు. Germany, France, America, Bharat. Germany. పాతివ్రత్యానికి, పవిత్రతకు, బానిసత్వానికి వీరు ప్రతీక. సీత, సావిత్రి, స్త్రీ, అనసూయ. స్త్రీ.
కొడుకుచే చంపబడింది. గాంధారి, కాంచన, మందర, రేణుకాదేవి. రేణుకాదేవి. అహల్య శిక్ష అనుభవించింది వీరి కారణం చేత. యమధర్మరాజు, గౌతముడు, ఇంద్రుడు, శ్రీరాముడు. ఇంద్రుడు. భర్తను వేశ్య వద్దకు మోసుకెళ్ళింది. సావిత్రి, సుమతి, అహల్య, అనసూయ. సుమతి. కర్ణుని గంగపాలు చేసింది. కుంతి, మాద్రి, గాంధారి, వసుక. కుంతి. సామ్యవాద సిద్ధాంతాలలో శ్రీశ్రీ వీరితో కలిసి రచనలు చేశారు. గురజాడ, కందుకూరి, కుటుంబరావు, చాగంటి సోమయాజులు. కుటుంబరావు. వచన కవిత్వం అనగానే మనకు గుర్తుకు వచ్చువారు కందుకూరి, కుందుర్తి, గురజాడ, రాయప్రోలు. కుందుర్తి. హేతువాద దృక్పథంతో విమర్శ చేసిన వారు కుందుర్తి ఆంజనేయులు, చాగంటి సోమయాజులు, రమణారెడ్డి, చేకూరి రామారావు. చేకూరి రామారావు. ఎవరి విమర్శలో వాడి వేడి కనిపిస్తాయి? రమణారెడ్డి, రామిరెడ్డి, చేకూరి రామారావు, త్రిపురనేని. రమణారెడ్డి. మంచి రచయిత విమర్శకుడు. కొడవటిగంటి, చాగంటి, రావూరి, పానుగంటి. కొడవటిగంటి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.